ఇదే అంశానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ 585 లో కూడా ట్రాక్ చేద్దాం. ఇక బాలకృష్ణపై వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో బాలకృష్ణ తాగి అసందర్భంగా మాట్లాడారు అన్నారు జగన్. తాగిన వాళ్లను స్పీకర్ ఎలా సభకు అనుమతించారని ప్రశ్నించారు. కూటమి పాలన ఎలా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చన్నారు. బాలకృష్ణ మానసిక స్థితిని అర్థం చేసుకోవాలన్నారు జగన్.
సో పని పాట లేని కాన్వర్జేషన్ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకో.
గత అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు కమెంట్స్ తో ఈ చర్చ మొదలైంది. గత ప్రభుత్వం సినీ పరిశ్రమపై చర్చించడానికి ప్రముఖుల్ని తాడేపల్లికి ఆహ్వానించిందని, ఆ లిస్టులో బాలకృష్ణ పేరు లేదన్న విషయాన్ని గుర్తు చేశారు బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్. తాడేపల్లికి వెళ్లిన సినీ పెద్దలకు అవమానం జరిగితే చిరంజీవి గట్టిగా నిలదీశారంటూ చెప్పుకొచ్చారు. అయితే కామినేని వ్యాఖ్యలతో విభేదించారు బాలకృష్ణ. ఈ అంశంలో చాలా సీరియస్ అయిపోయారు. చిరంజీవి నిలదీయడంతోనే జగన్ దిగొచ్చారు అన్న కామినేని మాటల్ని ఆయన తప్పుపట్టారు. కామినేని ఉదాహరణ సరికాదన్నారు బాలకృష్ణ. చిరంజీవి గట్టిగా అడిగితే జగన్ దిగొచ్చారు అన్నది శుద్ధ అబద్ధం అన్నారు. ఎవరూ గట్టిగా అడగలేదన్న బాలకృష్ణ కూటమి ప్రభుత్వం కూడా ఎఫ్డీసీ సమావేశం జాబితాలో కనీస గౌరవం లేకుండా తన పేరును 9వ స్థానంలో పెట్టిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పుడే కందుల దుర్గేష్ కు ఫోన్ చేసి అడిగినట్లు చెప్పారు.
అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అడిగినా అండి అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. ఇది అన్నీ అదేదో గట్టిగా అడిగితే ఎవడు అడిగాడు? గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి కూడా స్పందించారు. దాంతో దుమారం కాస్త పెద్దదైంది. అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల్ని తప్పుపట్టిన మెగాస్టార్ తన లేఖ ద్వారా నాడు ప్రభుత్వంతో సినీ పెద్దల చర్చల సందర్భంగా ఏం జరిగింది అనే విషయాన్ని వివరించారు చిరంజీవి. నాడు సినీ పరిశ్రమ పెద్దల విజ్ఞప్తి మేరకే నాటి సీఎం జగన్తో చర్చలకు వెళ్లామని చెప్పారు. జగన్ ఆహ్వానం మేరకే ఆయన నివాసానికి వెళ్లానని, తనను జగన్ చాలా సాదరంగా ఆహ్వానించారని తెలిపారు. సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని జగన్ కు వివరించానని, తన చొరవ వల్లే నాడు వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య టికెట్ ధరలు కూడా పెరిగాయన్న విషయాన్ని ఈ లేఖలో ప్రస్తావించారు. ఈ అంశంపై కొన్ని వారాల క్రితం ఏపీలో పొలిటికల్ రచ్చ జరిగింది. దీనిపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందించకపోవడాన్ని వైసీపీ తీవ్రంగా తప్పుపట్టింది. లేటెస్ట్ గా బాలకృష్ణపై జగన్ విమర్శలు చేయడంతో ఈ రచ్చ మరోసారి రాజుకుంటుందా అనే చర్చ మొదలైంది.